మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times bhakti. గురువారము రేపు 19వ తారీఖు ఆశ్లేష నక్షత్రంతో కూడినటువంటి గురువారం ఉంది కనుక ఈరోజు ఖచ్చితంగా కూడా మీరు రాహుకేతువులకు సంబంధించినటువంటి దానాలు కానీ, అదేవిధంగా జంట నాగులకు అభిషేకాలు కానీ జరిపించినా కూడా సంతానానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. పిల్లలు మీ మాట వినకున్నా లేదా సంతానం కావాలి అనేటువంటి ఆలోచనలో ఉన్న, సంతానానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి మనకు కృష్ణపక్షంలో ఉండేటువంటి ఆశ్లేష నక్షత్రము గురువారము రోజు మీరు తప్పకుండా కూడా జంట నాగులకు అభిషేకం చేసుకోండి. కుదిరితే రాహుకేతువులకు మీరు దానాది కార్యక్రమాలు కూడా చేసుకోండి. మహాదేవ.